PARALOKA SWARAMU టీవీ కార్యక్రమాన్ని శ్రద్ధగా చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. ఈ సమయంలో దైవజనులు రెవరెండ్ కె జాన్ పాల్ గారి దైవ సందేశాన్ని విని దైవ దీవెనలు పొందుకుందాం.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తి కలిగిన పరిశుద్ధమైన నామంలో ఈ టీవీ ముందు శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వింటూ ధ్యానిస్తూ ఉన్న ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఎలా ఉన్నారు? బాగున్నారు కదూ? దేవుని మహాకృపను బట్టి ఈ రీతిగా దేవుని వాక్యాన్ని ప్రకటించే భాగ్యం, తద్వారా మీరందరూ శ్రద్ధగా దేవుని వాక్యాన్ని వినే కృపను దేవుడిచ్చినందుకై నిజంగా సర్వశక్తి కలిగిన దేవునికి ఎంతగానో నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథముల నుండి దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వాక్యాన్ని నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. అపవిత్రమైన వట్టి మాటలకు విముఖుడవై ఉండుము, అట్టి మాట్లాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు. చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం గనక గమనిస్తే దేవుని వాక్యం మనతో ఏమని హెచ్చరిక చేస్తుందంటే, అపవిత్రమైన వట్టి వాటికి మనము విముఖత చూపించాలట. ఎందుకు? అట్టి వాటిని చేసేవాళ్ళు మరి ఎక్కువగా భక్తిహీనులవుతారు అని దేవుని వాక్యం హెచ్చరించిన విధానాన్ని గత ఎపిసోడ్లో మనము తెలుసుకొని ఉన్నాం. మోర్ అండ్ మోర్ అన్గాడ్లీనెస్ అంటే ఈ అపవిత్రమైనటువంటి చేష్టలే కావచ్చు, చూపే కావచ్చు, మాటే కావచ్చు, వినికిడే కావచ్చు, అపవిత్రమైన ప్రవర్తన ఏదైనా కావచ్చు, మనిషిని భక్తిహీనతలోనికి తీసుకుని వెళతాయి అని దేవుని వాక్యం మనల్ని హెచ్చరించిన విధానాన్ని గత టీవీ కార్యక్రమంలో మనం తెలుసుకుని ఉన్నాం. ఈ రోజున మనం గనక గమనించినట్లయితే మరికొన్ని సత్యాలను దేవుని వాక్యంలో నుండి మనం ధ్యానిద్దాం.
ఏమిటి? భక్తిహీనుల యొక్క గతి ఎలా ఉంటుంది, భక్తిహీనుల యొక్క స్థితిగతులను ఎలా గుర్తిస్తాము అనే విషయాలను మనము ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదిహేనవ వాక్యాన్ని ఒకసారి గమనించినట్లయితే, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని చేదైన వేరు ఏదైనను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోతురేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి. You know that. మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకు? అపవిత్రులైపోతారు, భక్తిహీనులైపోతారు. దేవుని కృపను పొందకుండా, దేవుని శక్తిని అనుభవించకుండా, దేవుని ఆరోగ్యాన్ని అనుభవించకుండా, నెమ్మదిని పొందకుండా ఈ సాతాను శక్తులు మనిషిని ఆవరించి భ్రష్టత్వంలోనికి తీసుకొని పోతాయని దేవుని వాక్యం ఈ సందర్భంలో మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంది. చేదైన వేరు ఏదైనను మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అని జాగ్రత్తగా చూచుకొనుడి అంటుంది. చూడండి, సగటు మనిషి ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషమైన జీవితాన్ని జీవించుట దేవుని చిత్తమైతే, సాతాను యొక్క చిత్తం ఏమిటో తెలుసా? నీవు నెమ్మది లేకుండా అనారోగ్యం పాలై, అప్పుల పాలై, రకరకాల ఇరుకు ఇబ్బందుల పాలై కృంగి కృషించిపోవటం సాతాను యొక్క ఉద్దేశమై ఉన్నట్లుగా దేవుని వాక్యం హెచ్చరిక చేస్తూ ఉంది. అందుకే చూడండి, కలవరపరచుట వలన సాతాను కలవరపరుస్తాడు. సాతాను నిన్ను భ్రష్టత్వంలోని తీసుకుని వెళ్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండు అని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నది. కాజెస్ ట్రబుల్స్. సాతాను ట్రబుల్స్ రావడానికి కారకుడవుతాడు. వాని యొక్క సాధనం ఎక్కడ పెడతాడో తెలుసా? వాని సరుకంతా ఎక్కడ పెడతాడో తెలుసా? నీలో స్టాక్ చేస్తాడు. అందుకే దేవుని వాక్యం అంటుంది, చేదైన వేరు ఏదైనా నీలో ఉందేమో చెక్ చేసుకో అంటుంది దేవుని వాక్యం. ప్రియా దేవుని బిడ్డ, అందుకే ఈ సమయంలో దేవుని వాక్యము మనల్ని అబ్జర్వ్ చేస్తుంది, గమనిస్తున్నాడు ఆయన. మన దేవుడు ఎవరో తెలుసా? చూస్తున్న దేవుడు, మనల్ని కాపాడుచున్న దేవుడు, మన స్థితిగతులన్నీ పరిశీలించే దేవుడు.
నన్ను దేవుడు చూడలేదులే అని నువ్వనుకుంటున్నావేమో. దేవుడు చక్కగా నిన్ను చూస్తూ ఉన్నాడు, నీ స్థితిగతులన్నీ గమనిస్తూ ఉన్నాడు. కనుక నీవు ధైర్యంగా ఉండి ఈ దేవుని మాటలను గుర్తుపట్టి దేవుని వాక్యాన్ని ధ్యానించి సరిచేసుకుంటే దేవుడు మనల్ని తప్పనిసరిగా ఆశీర్వదిస్తాడు. మొత్తానికి భక్తిహీనులు అయిపోతామట. దేవుని వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తుంది. ఒకవేళ నీవు భక్తిహీనుల స్థితిలోనికి, వాళ్ళ యొక్క తరగతిలో నువ్వు చేరిపోతావేమోనని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిక చేసి జాగ్రత్త పడమని మనల్ని మరొకసారి సరిచేస్తుంది. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వాక్యాన్ని గమనించినట్లయితే భక్తిహీనులు అనే వాళ్ళని గురించి నిర్వచనం మనకు ఈ లేఖన భాగంలో అర్థమవుద్ది. దేవుని మరచు వారందరి గతి ఇలాగ ఉంటుంది అని వివరణ ఇస్తూ ఉన్నాడు దేవుడు. భక్తిహీనులు అంటే ఎవరో తెలుసా? భక్తి కలిగిన వాళ్ళ గురించి మనం చెప్పనవసరం లేదు. ఎన్ని కష్టాలైనా, ఎన్ని ఇరుకులైనా, ఎన్ని ఇబ్బందులైనా దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవుళ్ళు కొనసాగుతూ ఉండే వాళ్ళని భక్తిపరులు అంటారు. మరి భక్తిహీనులు అంటే ఎవరు? దేవుని నిర్వచనం ఏమని చెప్తుందంటే దేవుణ్ణి మరచువారు అని వారిని గురించి అర్థాన్ని చెబుతూ ఉంది. అంటే దేవుని మరిచేవాళ్ళు ఈ లోకంలో ఉన్నారా? దేవుడు అంటే మాకు అక్కర్లేదు అనే వాళ్ళు ఉన్నారా ఈ లోకంలో? ఉన్నారు అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. వాళ్ళ గతి ఎలా ఉంటుందో ఒకసారి చదవండి. భక్తిహీనుల ఆశ నిరర్ధకమవును అని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తా ఉంది. ఏంటి, భక్తిహీనులకు ఆశ ఉంటుందా? అవునండి, దేవుణ్ణి మరిచిన వాళ్ళకి కొన్ని ఆశలు ఉంటాయి. చాలా సందర్భాలు మీరు కూడా గమనించండి. ఏదేదో చేయాలని ఆశపడుతూ ఉంటాడు సగటు మనిషి. ఉద్యోగం రావాలని ఆశపడినా, ఆరోగ్యం కలగాలని ఆశపడినా, అప్పులు తొలగాలని ఆశపడినా, ఇంకా ఏదైనా మేలైనది నీ జీవితంలో జరగాలని ఆశపడటం మంచిదే. కానీ భక్తిహీనుడు ఆశపడతాడట. భక్తిపరుడు ఆశపడతాడు, భక్తిహీనుడు ఆశపడతాడు. ఈ ఇద్దరిలో ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే భక్తిహీనుల యొక్క ఆశ నిరర్ధకమైపోతుందంట, అంటే నిష్ప్రయోజనం అయిపోతుందంట బైబుల్ సెలవిస్తా ఉంది. పద్నాలుగో వాక్యాన్ని గమనించినట్లయితే అతని ఆశ భంగమగును అని ఈ సందర్భంలో మనకు తెలియజేస్తా ఉంది. మనిషి ఆశపడటం మంచిదేనండి, మేలైనది జరగాలని కోరుకోవటం మంచిదే.
కానీ ఎవరి ఆశను దేవుడు ఆలకిస్తాడో తెలుసా? ఎవరి ఆశను దేవుడు బలపరుస్తాడో తెలుసా? ఎవరికి ప్రయోజనాన్ని ఇస్తాడో తెలుసా? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనలోనే నిరంతరము ఆయనతో జీవించే వాళ్ళ ఆశ ఎల్లప్పుడూ ఫలభరితంగా ఉంటుంది. కానీ భక్తిహీనుల ఆశ భంగపరుస్తాను అని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంది. అంటే దేవుని మరిచే వారికి కూడా కొన్ని ఆశలు ఉంటాయి. దేవుడంటే మాకు అక్కర్లేదు, మీరు గమనించండి, వీరిని ఎలా గుర్తుపట్టాలి, వీరి స్థితిగతులు ఎలా ఉంటాయి, ఎంత చెప్పినా దేవుని మాట మాకు అవసరం లేదు, చర్చి మాకు అవసరం లేదు, దేవుని వాక్యం మాకు అవసరం లేదు, ఈ లోకరీతమైన వాటిపైనే మేము తినుచు తాగుచు వాటిపైనే మనసు పెడతామన్న వాళ్ళని దేవుని మరిచేవారు, అనగా భక్తిహీనులోని దేవుని వాక్యం ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నది. చూడండి, ఈ భక్తిహీనుల యొక్క గుణగణాలను ఒకసారి మనం గమనించినట్లయితే పదిహేనవ వాక్యం ఒకసారి గమనించండి. అతడు తన ఇంటి మీద ఆనుకొనగా అది నిలవదు. ఎంత భయంకరమైన మాట అండి ఇది. His house does not stand. నిలవదు. ఇల్లు కట్టాలని ఆశపడినా ఇల్లు కట్టలేకపోతాడు. పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలని ఆశపడినా పెళ్ళిళ్ళు చేయలేకపోతారు. ఉద్యోగం రావాలని ఆశపడినా ఉద్యోగం రాదు. సంతానం కలగాలని ఆశపడినా సంతానం కలగదు. ఎటు చూసినా దేవుణ్ణి మరిచి భక్తిహీనుల స్థితిలో ఉన్న వారి యొక్క ఇల్లు కూడా నిలవదు అని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. మరొక మాటను మనం కనుక జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రసంగి గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వాక్యాన్ని గమనించినట్లయితే భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు. వారి గుణగణాలు గమనించండి. ఎవరంటే భయం లేదట. భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు. ఎంత భయంకరమైన మాట ఈ మాట. They does not fear before God. అంటే భక్తిహీనులు దేవుని సన్నిధిలో భయపడరు అనే దానికి అర్థం ఏంటంటే దేవుని ఎదుట వారి యొక్క అపవిత్రమైన చేష్టలను మానుకోక ఇంకా కంటిన్యూ చేస్తూ, అంటే ఆయన అంటే భయం ఉండదు, భక్తి ఉండదు. అందుకనే వారి కలగబోయే స్థితిగతులను మనం ఒకసారి గమనిస్తే వాళ్ళు దేవుని సన్నిధిలో భయపడరు గనుక వారికి క్షేమము కలుగదు.
ఏంటి భక్తిహీనులకి సంభవించబోయే అంటే, వారి జీవితంలో బ్రతుకుతూనే ఉంటారు కానీ క్షేమం ఉండదు. గుణగణాలు గమనించండి. దేవుని సన్నిధిలో భయపడరట. ఒకవేళ అట్టి స్థితి ఈ వాక్యం వింటున్న వాళ్ళలో ఎవరైనా ఉంటే ఇప్పుడే జాగ్రత్త పడినట్లయితే దేవుడు మనల్ని సరిచేసి ఆశీర్వాదంతో నింపడానికే దేవుడు ఈ మాటలను మనకు తెలియజేస్తున్నాడు. They does not fear before God. దేవుని ముందు కూడా భయపడరు. మనుషులు అంటే భయం ఉండదు, సమాజం అంటే భయం ఉండదు, గురువులు అంటే భయం ఉండదు, ఇంకా దేవుడంటే కూడా భయపడరు. ఇటువంటి వ్యక్తుల్నే భక్తిహీనులు అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. వీరికి కలగబోయేవి ఏమిటి, ఏమి సంభవిస్తాయి? నంబర్ వన్, ఆశ నిరాశలైపోతాయి. ఆశపడుతూ ఉంటాడు, ఏదేదో చేయాలని ఆశపడతాడు, గొప్పగా జీవించాలని ఆశపడతాడు, ఆరోగ్యం రావాలని ఆశపడతాడు, రకరకాల స్థితిగతుల్లో నుండి బయటపడి ఉన్నతమైన మార్గాల్లో నడవాలని ఆశపడతాడు. కానీ పొరపాటున అతని ఆశ నిరాశ అయిపోతుందని దేవుని వాక్యం ఈ సందర్భంలో తెలియజేస్తుంది. నంబర్ టూ, అతని ఇల్లు నిలవదు అని దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. అంటే his house does not stand, ఎన్నటికీ నిలవదు. తాత్కాలిక నివాసం, దరిద్రత, రకరకాల సమస్యలను కొని తెచ్చుకుంటాడు అని దేవుని వాక్యం తెలియజేస్తా ఉన్నది. మూడవదిగా క్షేమం అనేది వారి బ్రతుకుల్లో ఉండదు. మీరు బాగా గమనించండి, కొందరు కనపడుతూ ఉంటారు, బ్రతుకుతూనే ఉంటారు, కానీ వాళ్ళని పలకరిస్తుంటే బాగున్నావా అంటే ఏం బాగున్నావండి, ఈ సంవత్సరం నాకేమి కలిసి రాలేదు, అంతా నాకు నష్టమే వస్తుంది, నాకు అనారోగ్యంగా ఉంటుంది, నాకు ఏం బాగులేదు అని చెబుతూ ఉన్నట్లయితే ఈ సమయంలో దేవుని వాక్య పరిశీలనలో ఒకసారి మనల్ని మనం చెక్ చేసుకుందాం. నీ భక్తిలో ఎక్కడో తేడా ఉందని, నీ భక్తి లెవెల్ తగ్గిపోయిందని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంది. భక్తిహీనులకి క్షేమం ఉండదంటండి. ఒకవేళ ఉన్నా అది తాత్కాలికంగానే కలకల్లాడుతున్నట్లుగా ఉంటాడు అని దేవుని వాక్యం ఈ సందర్భంలో మనకు తెలియజేస్తూ ఉంది. వారు నీడ వంటి దీర్ఘాయువును, వాళ్ళ యొక్క ఆయుష్ ఎలా ఉంటుందట? నీడ లాంటిది. అంటే మనిషి నిలబడ్డాడు అనుకోండి ఎండలో, ఆ మనిషి ఉన్నంతసేపు ఆ నీడ ఉంటుంది.
ఎండ ఉన్నంతసేపు వెలుతురు ఉన్నప్పుడే ఆ నీడ ఉంటుంది. వెలుతురు లేదనుకోండి ఆ నీడ కనపడదు. అలాగే భక్తిహీనుల యొక్క ఆయుష్ తగ్గిపోతుందట. మీరు గమనించండి, మనకు చాలామంది కనపడుతూ ఉంటారు, తిరుగుతూ తిరుగుతూనే చనిపోతారు. అరే ఆ మనిషి ఇక లేడా అని ఆశ్చర్యపోతాం మనం. కారణం ఏంటో తెలుసా? భక్తిహీనంగా జీవించటం అంటే దేవునితో రిలేషన్ లేకపోవటం, దేవునితో ఆ వ్యక్తికి సాన్నిహిత్యమైన సంబంధాన్ని కలిగి జీవించకుండా తన ఇష్టానుసారంగా బ్రతకటం వల్ల ఆయుష్ను కూడా కోల్పోతారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకే ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని ఒకసారి మనం చదివినట్లయితే, పాపాత్ములు నూరు మార్లు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను. ఎంత చక్కగా దేవుని వాక్యం తెలియజేస్తుందో చూసారా? నూరు మార్లు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను అంటే వంద సార్లు చెడ్డ పనులు చేస్తారా పాపాత్ములు, భక్తిహీనులు, దేవుని మరిచేవాళ్ళు చేస్తారు అని దేవుని వాక్యం మనకు తెలియజేస్తూ ఉంది. పాపాత్ములు నూరు మార్లు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడవారు క్షేమంగా ఉంటారు. వీళ్ళకి క్షేమం ఉండదు. ఎవరికి? పాపాత్ములు అని దేవుని వాక్యం గద్దిస్తూ ఉంది. అంటే చెడు అలవాట్లు మానడు. ఎంత చెప్పినా, తల్లిదండ్రులు చెప్పినా, అన్నదమ్ములు చెప్పినా, తనకంటే పై స్థాయి వాళ్ళు చెప్పినా, ఇరుగు పొరుగు వాళ్ళు ఫ్రెండ్స్ చెప్పినా మూర్ఖుడు వినడు, భక్తిహీనుడు విననే వినడు. కారణం ఏంటి? దేవుని భయం అతనిలో లేదు. అంటే దేవుడంటే భయము భక్తి లేనందున అతనికి క్షేమం కలగదు. నూరు మార్లు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులు ఒకవేళ ఏ వ్యక్తి అయినా అయినా అతని కంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవాడే ఎక్కువ కాలం బ్రతికి క్షేమంగా ఉంటాడని దేవుని వాక్యం ఈ సందర్భంలో తెలియజేస్తా ఉంది. మరి నీ పరిస్థితి ఏమిటి? నీ ఆశ అడియాశలైపోతుందా? లేక నీవు ఆశించింది దొరికి? బైబిల్లో ఒక మాట ఉంది, ఏమిటో తెలుసా? నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. అంటే భక్తి పరులు ఆశించేది దేవుడు దొరికేటట్లు చేస్తాడట.
మరి నువ్వేం ఆశపడుతున్నావో? రోగం తగ్గట్లేదు, నా అప్పులు పోవటం లేదు, పెరిగిపోతున్నాయి కానీ అప్పులు ఏమాత్రం తరిగిపోవట్లేదు, నెమ్మది లేదు, చీకు చింతలు, సమస్యలు ఎక్కువైపోతున్నాయి అని నిన్ను నీవే సనుక్కుంటూ గొనుక్కుంటూ ఉన్నావేమో. అట్లాగైతే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నేడు నీది, రేపు నీది కాకపోయి ఉండొచ్చు. అందుకే దేవుని వాక్యం నీతోనే మాట్లాడుతుంది. ఎంతకాలం ఈ శాపమైన జీవితం, ఎంతకాలం దరిద్రత, ఎంతకాలం అనారోగ్యం, ఎంతకాలం అప్పులు? దేవుని వాక్యం అంటుంది. దేవునికి భయపడి చెడంతా పక్కన పెడితే, అందుకే యోబు విషయంలో మీరు గమనించండి, యోబుని గురించి దేవుడు ఏ రీతిగా ఇంట్రడక్షన్ చెప్తున్నాడు ఒకసారి గమనిద్దాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వాక్యాన్ని చదువుకుందాం. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను. There was a man in the land of Uz. ఒక మనిషిని గురించి, ఆ దేశంలో ఉన్న అందరిని గురించి కాదండి, ఒకే ఒక వ్యక్తిని గురించి వ్రాయబడుతుంది. కారణం ఏంటో తెలుసా? అందరి వలె అతను బ్రతకలే, అందరి వలె లోకానుసారమైన బ్రతుకు బతకలే. There was a man. ఈ సమయంలో వాక్యం వింటున్న ప్రియా దేవుని బిడ్డ, నీవుంటున్న ప్రాంతంలో నీవే దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా నువ్వు ఎప్పుడైతే ఉండడానికి ప్రయత్నం చేసి అలా నడుస్తావో నిన్ను గురించి దేవుడు గొప్ప సాక్ష్యాన్ని చెప్తాడన్న సత్యాన్ని ఈ సమయంలో మీకు తెలియజేస్తున్నాను. There was a man. ఊజు దేశమునందు ఒక మనుష్యుడు ఉన్నాడు. ఏమిటంటే అతను అతను యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. ఆయన పేరు, ఆ తర్వాత ఆయన గుణగణాలు రాయబడుతున్నాయి. ఆ తర్వాత అతనికి కలిగిన ఈ భూమి మీద సంపదలు, సంతానము రాయబడుతుంది. లోకం రీతిలో సహజంగా వేటిని పరిగణలోకి తీసుకుంటారు తెలుసా? ముందు పేరు, ఆ తర్వాత కలిగిన సంపద, ఆ తర్వాత ప్రఖ్యాతి, కీర్తి, వీటిని పరిగణలోకి తీసుకుంటారు. కానీ దేవుడు ఆయన ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్ ఒక మనిషి పట్ల ఎలా ఉంటుందో తెలుసా? గమనించండి. ముందు ఊజు దేశమునందు అంటే మనం ఉంటున్న ప్రాంతాన్ని దేవుడు గుర్తిస్తాడు, నీ ఇంటిని గుర్తిస్తాడు, నీ జీవితాన్ని గుర్తిస్తాడు, నీ లక్షణాలు గుర్తిస్తాడు. గుర్తించిన తర్వాత నీ పేరును గమనిస్తాడు. ఆ తర్వాత నీ గుణగణాన్ని పరిగణనలోకి తీసుకుంటాడు. ఆ తదుపరి సిరి సంపదలు, పేరు ప్రఖ్యాతులను పరిగణలోకి తీసుకుంటాడు. అందుకే గమనించండి, ఊజు దేశములో ఒక మనిషి ఉన్నాడు అంటున్నది దేవుని వాక్యం. ఎవరా వ్యక్తి? యోబు. ఆ తర్వాత అతని గుణగణాలు రాయబడి ఉంది. ఈ సందర్భంలో ముందు నీవు, ఆ తర్వాత నీ గుణగణాలు, ఆ తర్వాత నీకు కలిగిన సంపద, ఆ తర్వాత నీ స్టేటస్ దేవుడు చూస్తున్నాడన్న సత్యాన్ని గమనించవలసిందిగా ప్రభుపేట మీకు తెలియజేస్తూ ఉన్నాను. అతనికి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కలిగిరి. అతనికి ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడుగాడిదలు కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా ఉండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉండెను. చూడండి, గ్రేటెస్ట్ పర్సన్ తూర్పు దిక్కు జనులలో. అంటే నీవుంటున్న ప్రాంతంలో నీవే గొప్పవారిగా చేయాలని దేవుని ఆశ, నీ రోగాన్ని తగ్గించాలని దేవుని ఆశ, నీ అప్పుల బాధలోంచి విడిపించాలని దేవుని ఆశ, నీ ప్రతి విధమైన సమస్యలోంచి విడిపించి నెమ్మదిని, ఆనందాన్ని, సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదించటమే దేవుడు నీ పట్ల కలిగిన ప్రణాళిక. అయితే ఆ ఆశీర్వాదాన్ని ఎందుకు పొందుకోలేకపోతున్నారు సగటు మనిషి? దేవుణ్ణి మరచి భక్తిహీనంగా జీవించుట వలన. యోబును గమనించండి, తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడు. ప్రియా సహోదరి సహోదరుడా, ఎందుకని దేవుని మరిచిపోతున్నావు? చాలామంది చూడండి, ఆదివారపు ఆరాధన కంటే కూడా పెళ్ళిళ్ళని, ఫంక్షన్లని వాటికే ప్రిఫరెన్స్. ఏమిటయ్యా అంటే నాకు అదే ముఖ్యమైనది అంటే అనేవాళ్ళు ఈ రోజుల్లో చాలా కనపడుతూ ఉంటారు. అంటే దేవుని సన్నిధి కంటే లోక సంబంధమైన ప్రాముఖ్యమైన విషయాలకే ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు ఈనాటి సమాజం మనకు కనపడతా ఉంది. అందుకే దేవుని వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంది. ఎందుకో తెలుసా? నీ దరిద్రతను తొలగించాలని, నీ హీనస్థితిని మార్చాలని ఈ సమయంలో దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. కనుక మన బ్రతుకులను సరిచేసుకుందాం. వాక్యపు వెలుగులో మన జీవితాలను పరిశీలించుకొని, పరిశోధించుకొని చెడు ఎప్పుడైతే విడిచిపెడతామో, యోబుని గురించి ఏమని రాయబడింది? యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయము భక్తి కలిగి చెడుతనము విసర్జించిన వాడు. బాగా జ్ఞాపకం చేసుకోండి, చెడుతనాన్ని విసర్జించిన వాడు అంటున్నాడు. భయం కలిగి భక్తి కలిగి జీవించే వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా? తన జీవితంలో ఉన్న చెడంతా విసర్జిస్తాడు, విడిచిపెడతాడు.
దాని నుండి పారిపోతాడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ సమయంలో మరి నీ స్థితిగతి ఎలా ఉంటుంది? చెడంటే ఆసక్తి కలిగి జీవిస్తున్నావా, లేక చెడును అసహించుకుంటున్నావా? ఎంతకాలం చెడ్డ అలవాట్లకు బానిసైపోతూ ఉన్నావు? దయచేసి ఈ సమయంలో నిన్ను నీవే పరిశీలించుకొని దేవుని మాటకు విధేయుడివై దేవుని వాక్కుకు లోబడి ఆయన వైపు చూస్తూ, ప్రభువా, ఇంతకాలం ఉన్న నా పాప స్థితిని విడిచిపెడుతున్నాను, ఇక మీదట నీ ఆశీర్వాదం నాకు కావాలి అని ఆశపడినట్లయితే తప్పనిసరిగా దేవుడు మనల్ని దీవిస్తాడు. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, దయగలిగిన దేవా, మీ ఘనమైన పాదాలకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరెంతైనా నమ్మదగిన దేవుడివి, పరిశుద్ధుడివి. అలాగే నీ యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న బిడ్డలందరి ఆశను మీరు నెరవేర్చి వారిని పవిత్రపరిచి అతి పరిశుద్ధమైన మెండైన దీవెనలతో శ్రేష్టమైన ఆశీర్వాదాలతో నింపే దేవుడు అన్న సత్యాన్ని ఇంతవరకు వాక్యం ద్వారా మేము తెలుసుకున్నాం. భక్తిహీనుల వలె కాక, దేవుని మరిచిన వారి జీవితం వలె కాక, మా జీవితాలు నీ యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించి నీ చిత్త ప్రకారంగా నడుచుకొని తద్వారా పరసంబంధమైన దీవెనలు, ఇహ సంబంధమైన దీవెనలు పొందుకునే భాగ్యం దయచేయండి. ఈ టీవీ ముందు కూర్చొని ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. వారి వ్యాధి బాధలను తొలగించండి. అప్పులు, వేదనలు, సమస్యలు, ఇరుకు ఇబ్బందుల నుంచి విడిపించండి. సంపూర్ణమైన ఆరోగ్యం, నెమ్మదిని ప్రసాదించండి. మా ప్రార్థన మీరు ఆలకించినందుకు స్తోత్ర. నజరేయుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ టీవీ పరిచర్య కొరకై మీ వంతు సహాయ సహకారాలను మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎంతో భారభరితమైన ఈ పరిచర్య ద్వారా అనేకులు మేలులు పొందుకుంటూ ఆశీర్వదించబడుతూ దేవుని స్తుతిస్తున్నట్లుగా వారి యొక్క ఫోన్ల ద్వారా, మెయిల్స్ ద్వారా, ఉత్తరాల ద్వారా మాకు తెలియజేస్తున్నందులకై నిజంగా మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. ఎంతో ఖర్చుతో శ్రమతో కూడిన ఈ పరిచర్య కొరకై మీ వంతు సహాయ సహకారాలను మేము కోరుతూ ఉన్నాం. మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు ఆశీర్వదించే దేవుడు, మన దేవుడు స్వస్థపరిచే దేవుడు. దేవుని వాక్యము ఏమంటుందో తెలుసా? సంతోషముతో ఇచ్చువానిని ఎంతో ప్రేమిస్తాను అంటున్నాడు. అంటే దేవుని నుండి ఆశీర్వాదం పొందుకోవటమే కాకుండా మనకున్న కలిమిలో నుండి మనము దేవుని పనికి ఎప్పుడైతే హృదయపూర్వకమైన కానుకలను సమర్పిస్తూ ఉంటామో అప్పుడు దేవుడు మనల్ని ఎక్కువగా ప్రేమించి మన దీవెనలను, మన యొక్క ఆశీర్వాదాలను మెండుగా చేస్తాడన్న సత్యాన్ని ఈ సందర్భంలో మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక మీలో ఎవరైనా ఈ టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేయదలిసిన ఎడల టీవీపై కనిపిస్తున్న నంబర్లను మమ్మల్ని సంప్రదించినట్లయితే తద్వారా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించి ఈ ఘనమైన కార్యం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా తోడ్పడతారన్న సత్యాన్ని మరొకసారి మీకు తెలియజేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు రక్షించును, యేసుక్రీస్తు స్వస్థపరచును, యేసుక్రీస్తు విమోచించును. ఆయన ఆశీర్వాదాలు మనపై మెండుగా ఉండునుగాక. ఆమేన్.
మా చిరునామా Household of Faith Ministries, door number ఎనిమిది డాష్ పదమూడు డాష్ ఎనభై ఆరు, New Guntur railway station road, Nehru Nagar, Guntur ఐదు రెండు రెండు సున్నా సున్నా ఒకటి. Our address Household of Faith Ministries, door number eight dash thirteen dash eighty six, New Guntur railway station road, Nehru Nagar, Guntur five double two zero zero one. ప్రార్థన అవసరతలకు nine nine double six seven double four five zero seven మరియు eight one four three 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 eight five seven.